అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే తెలుగు రాష్ట్రాలకు హీరో ప్రభాస్ భారీగా సాయం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక దేశవ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అల్లాడుతున్నారు. మొన్న కేరళ రాష్ట్రాన్ని కుదిపేసిన భారీ వరదలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలను ముంచెత్తుతున్నాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు నిరాశ్రులయ్యారు. అటు ఆంధ్రాతో పాటు ఇటు తెలంగాణను కూడా భారీ వర్షాలు, వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. వరదల కారణంగా ఎన్నో గ్రామాలు నీట మునిగాయి. ఎన్నో వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక తెలుగు ప్రజల అవస్థలు వర్ణాతీతం. కనీసం ఫుడ్ కూడా దొరకని పరిస్థితుల్లో జనాలు ఉన్నారు. వీరిని ఆదుకోవటం కోసం రాజకీయ నేతలతో పాటు సినీ సెలబ్రిటీలు కూడా ముందుకు వస్తున్నారు. ఇప్పటికే ఎంతోమంది ముందుకొచ్చి విరాళాన్ని అందిస్తున్నారు. తాజాగా ఇప్పుడు ప్రభాస్ మంచి మనసు చాటుకొని భారీ విరాళాన్ని ప్రకటించారు. ఇక ఇప్పటికే ఎంతోమంది స్టార్స్ ముందుకు వస్తున్నారు. ఇక pan India hero rebel star Prabhas కూడా భారీ విరాళాన్ని ప్రకటించాడు. రెండు రాష్ట్రాలు కలిపి 5 కోట్ల విరాళం ప్రకటించారు. ఈ విషయాన్ని తెలుపుతూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఈ వార్త విన్న ఆయన ఫ్యాన్స్ డార్లింగ్పై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరో 50 లక్షలు ప్రకటించారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఇటు తెలంగాణ, అటు ఏపీలో వానలు దంచి కొడుతున్నాయి. ఇప్పటికే పలు ప్రాంతాలు వరద బీభత్సంలో అతలాకుతలం అవుతున్నాయి. వరద పరిస్థితిని చూసి అందరూ కలత చెందుతున్నారు. ప్రజలకు తినటానికి తిండి, తాగటానికి మంచినీరు లేక అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వం సహాయక చర్యలు ముమ్మరం చేసింది. ఈ నేపథ్యంలో వరద బాధితుల సహాయార్థం కనీస అవసరాలు తీర్చేందుకు తెలుగు సినీ పరిశ్రమ ముందడుగు వేసింది. జూనియర్ ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, అశ్విని దత్, మహేష్ బాబు, విశ్వక్ సేను ఇలా ఒక్కొక్కరు రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కు భారీగా ఆర్థిక సాయం ప్రకటించారు.